ఓ కార్మికుడు బాత్రూంలోనే ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న దారుణ సంఘటన తిరుపతి జిల్లా తడమండలం అపాచీ కంపెనీలో చోటు చేసుకుంది. తెలిసిన వివరాల మేరకు నాయుడుపేట మండలం గొట్టిప్రోలు తనమాల గ్రామానికి చెందిన దార్ల యుగంధర్ అనే వ్యక్తి అపాచీ కంపెనీలో కార్మికుడుగా పనిచేస్తున్నాడు. అయితే ఏమైందో ఏమో తెలియదు కాని కంపెనీలోని ప్లాంట్ బి బాత్రూంలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. బాత్రూంలో వేలాడుతున్న యుగంధర్ మృతదేహాన్ని చూసిన తోటి కార్మికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న తడ పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని యుగంధర్ మృతదేహాన్ని వెలికితీసి విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిమిత్తం డెడ్ బాడీని ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆత్మహత్యకు గల పూర్తి వివరాలు పోలీసుల విచారణలో తెలియాల్సి ఉంది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.
Hi Nellore, please subscribe to N three T V.